Natural farming YouTube channel తరపున ముందుగా రైతన్నలందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం కొట్లపూర్ గ్రామంలో లిల్లీ పువ్వు సాగు చేస్తున్నటువంటి యువ రైతు రమేష్ గారి పొలంలో మనం ప్రస్తుతం ఉన్నాం. యువ రైతు రమేష్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఈ యొక్క లిల్లీ పువ్వు సాగు చేయాలంటే పొలాన్ని ఏ విధంగా సదును చేసుకోవాలి, దీనికి ఏ రకమైనటువంటి రాసాయనిక మందులు ఉపయోగించాలి, దీనికి ఎంత టైంలో లిల్లీ పూల సాగు చేయడానికి మనకు టైమింగ్ ఎంత పడుతుంది అనే పూర్తి వివరాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనకు అందుబాటులో యువ రైతు రమేష్ గారు మనకు అందుబాటులో ఉన్నారు.
నమస్తే అన్న.
లిల్లీ పూల తోట చాలా బాగుంది. లిల్లీ పువ్వు సాగు చేస్తున్నట్టున్నారు.
అవునన్న.
ఎంత మొత్తంలో లిల్లీ పూల సాగు చేస్తున్నారు?
ఇదేమో ఎకరం పొలం ఉంటుంది.
ఓకే అన్న, ఫస్ట్ మనం లిల్లీ పూలు సాగు చేయాలంటే ఏం చేయాలి ఫస్ట్?
వాటర్ సప్లై ఉండాలి. బావి కానీ బోర్ కానీ ఉండాలి.
ఓకే
ఎందుకంటే మనం వర్షాకాలం పడే వంట పంటల మీద ఇది కాదు.
ఓకే
వాటర్ సౌకర్యం ఉండాలి. వాటర్ సౌకర్యం ఉన్న దగ్గర మనం ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్రాక్టర్ ద్వారా పెద్ద నాగళ్ళు వేసుకొని ఒకటికి రెండు సార్లు మొత్తం భూమి ఇట్లా పెద్ద ఆరిపోయినంత వరకు పొల్వ చేసుకోవాలి.
ఓకే ఓకే
పొల్వ చేసి దానిపైన కల్టివేటర్ వేయాలి.
ఓకే
కల్టివేటర్ వేసి భూమి మొత్తం ఒక లెవెల్ ఈక్వల్ అయిన తర్వాత మొత్తం గడ్డలు గడ్డ లేకుండా ఈక్వల్ అయిన తర్వాత మనము బెడ్డుకు రకంగా వేసుకోవచ్చు.
ఓకే
బెడ్ లేకుండా ప్లెయిన్ భూమిలో కూడా వేసుకోవచ్చు,
అంటే రెండు రకాలుగా చేసుకునే అవకాశం ఉంది మనకి.
చేసుకోవచ్చు.
నారు ఉంటుందా, లేకపోతే విత్తనాలు ఉంటాయా, లేకపోతే గడ్డ ఉంటుందా అన్న? ఏ రకంగా అంటే ఎట్లా చేసుకొచ్చారు మీరు?
దీనికి గడ్డ ఉంటుంది.
ఓకే
మనకు చామగడ్డ రూపంలో ఇట్లా గుచ్చులా గడ్డ వస్తుంది.
ఓకే
మనకు ఆ గడ్డలో తీసుకొని ఇట్లా వన్ వన్ పీస్ ఒలుచుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా ఆరబెట్టిన తర్వాత మనం తీసుకొని చేనులో పెట్టుకోవాల్సి వస్తుంది.
okay ఓకే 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 ఇప్పుడు మీ పొలంలో మొత్తం డ్రిప్ వేసిన అని చెప్తారు కదా, ఆ డ్రిప్ అనేది ఏ విధంగా వేసుకోవాలి?
అవును. డ్రిప్ మనం మీరు పత్తికి చూసుంటారు.
ఓకే,
ఇట్లా మన రెండు ఫీట్లు రెండు ఫీట్లున్నర రెండు ఫీట్ల వరకు ఉంటుంది డిస్టెన్స్ ఉంటుంది.
వెడల్పు రెండు ఫీట్లు వదిలేసి డిస్టెన్స్ తీసి.
అట్లా నేను రెండు ఫీట్ల వరకు మధ్యలో డిస్టెన్స్ ఉంచి ఇట్లా మధ్యలో చెట్టుకు అంటే మనం డ్రిప్ పైప్ వేసినా కాబట్టి పైప్ దగ్గరనే ఒలిచేవాటి దగ్గర టూ సైడ్ పెట్టుకున్న చెట్లు, అటో చెట్టు ఇటో చెట్టు పెట్టుకున్నా.
ఓకే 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 అంటే ఇప్పుడు రెండు ఫీట్లు వదిలేసి డ్రిప్ వేసి పైప్ వదిలేసి పెట్టేసారు.
అవును,
ఆ ఎక్కడైతే వాటర్ పడుతుందో అక్కడ ఇక్కడ సైడు అటు సైడు గడ్డ పెట్టేసారు.
ఒక గడ్డ పెట్టుకున్నా.
ఓకే, మనకు ఇప్పుడు ఈ గడ్డ కానీ విత్తన ఇప్పుడు తీసుకొచ్చే గడ్డ అనేది ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు, దానికి ఎంత కాస్ట్ అవుతుంది?
నేను ఇక్కడ శంకర్పల్లి దగ్గర తెచ్చుకున్నా ఒక గ్రామంలో.
ఓకే ఓకే
వాళ్ళు ఒక సంచికి వచ్చేసి ఐదు వందల రూపాయలు ఉండే రేటు అప్పుడు.
ఓకే ఓకే
ఒక నా ఈ చేనుకు ఇంచుమించు ఒక ముప్పై నుంచి నలభై సంచుల గడ్డ పట్టింది. అవును.
అంటే ఓకే, నార్మల్గా ఇప్పుడు ఈ రకంగా కాడ రావడానికి మనకు ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు ఇది సిక్స్త్ మంత్, ఆరు నెలలు అయింది నేను పెట్టి.
Sixth month. ఓకే, ఆరు నెలల్లో మనకు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది అన్నమాట.
Flower start.
Okay, ఎక్కువ మొత్తంలో దిగుబడి లిల్లిపూలు తీయాలనుకుంటే మనకు ఏ రకమైనటువంటి ఎరువులు మీరు ఉపయోగించారు ఉపయోగించాలి, మీరు ఏ రకమైనటువంటి ఎరువులు ఉపయోగించారు?
ఎరువులు మనం హ్మ్. ఏ పంటకైనా పశువుల ఎరువు వేసుకుంటేనే మంచిది.
ఓకే.
మనం మ- మసాలా మందులు వాడడం ద్వారా అందులో లేనిపోని రోగాలు కూడా ఈ పంటలకు సోకే అవకాశం ఉంటుంది.
ఓకే.
మనం వీలైనంత వరకు పశువుల ఎరువు వేసుకోవాలి. కాకపోతే అప్పుడు నేను పెట్టేటప్పుడు నాకు అందుబాటులో లేకుండే పశువుల ఎరువు.
ఓకే.
నేను మ- దుక్కి చేసుకున్నా చెప్పినా కదా, దుక్కి చేసి డ్రిప్ వేసి ఆ డ్రిప్ డ్రిప్ ఆన్ చేసిన తర్వాత ఒక వన్ డే ఫుల్ నీళ్ళు ఆన్ చేసి పెట్టాలి.
అవును. మొత్తం వాటర్ మొత్తం వదిలేసిన తర్వాత
హ్మ్. ఆన్ చేసి పెట్టి మనం రేపు అయితే రేపు ఇటు గడ్డ పెడతామనే టైంలో అది దుక్కి సల్వా ఉండే భూమి మీద మసాలా చల్లాను నేను.
అంటే మొత్తం వాటర్ మొత్తం వదిలేసి మొత్తం పచ్చిగున్న నేల పైన మసాలా జరిగింది.
బలం. హ్మ్. మసాలా చల్ల మసాలా అప్పుడు డిఏపి వేసిన బలం కోసం.
ఏది ఏం వేసారు? బలం కోసం డిఏపి వేసారు.
డిఏపి యూజ్ చేసిన.
డిఏపి వేసిన తర్వాత మొక్కలు పెట్టేసారు అయితే.
హ్మ్.
ఓకే. ఇప్పుడు ఎప్పుడైతే పదిహేను రోజులు కంప్లీట్ అయిన తర్వాత మనకు మొక్కలు బయటకు వస్తాయి.
అవును.
మనకు ఫ్లవర్ రావడానికి ఎంత టైం పడుతుంది?
సిక్స్ సిక్స్ మంత్స్ పడుతుంది.
సిక్స్ మంత్స్ పడుతుంది. మొత్తము ఎకరా పొలం మొత్తం ఒకేసారి ఫ్లవరింగ్ వస్తుందా, లేకపోతే కొద్ది కొద్దిగా వస్తుందా? ఏ రకంగా ఉంటుంది ఫ్లవరింగ్ అనేది?
దీని ఫోర్త్ మంత్ నుంచి స్టార్ట్ అయితే మనం ఫిఫ్త్ మంత్ దాటి సిక్స్త్ మంత్లో వాడేటప్పుడు చేను మొత్తం ఫుల్ ఉంటుంది అన్నమాట అప్పుడు తెంపనిక క్రాప్.
ఓకే. ఓకే. అంటే మన స్టార్టింగ్ దీని ఫ్లవరింగ్ అనేది ఎన్ని రోజులకు ఒకసారి చేయాలి అంటే ప్రీవియస్ వీడియోలో మేము చూసినాం, ఆ కూలీలకు అడిగి తెలుసుకున్నాం.
హ్మ్.
డైలీ ఎర్లీ మార్నింగ్ డైలీ ఖచ్చితంగా ఫ్లవరింగ్ అనేది చేయాలని చెప్పారు. అంటే స్టార్టింగ్కి ఇప్పటికి అంటే ఫోర్ మంత్స్కి సిక్స్ మంత్స్కి మధ్యలో ఫ్లవరింగ్ ఏమైనా పెరిగిందా?
<clears throat>
ఎంత పెరిగింది?
అవును. అప్పుడు స్టార్టింగ్ చేను మొత్తం ఒక కాడలు లేకుండే, ఒక చెట్టులో ఒకటే కాడు ఉండే అప్పుడు.
అవును.
ఒకటే కాడు ఉండే కాబట్టి అప్పుడు పది కిలోల వరకు వచ్చింది వెయిట్.
ఓకే. స్టార్టింగ్లో పది కిలోల వరకు వచ్చింది మనకి. ఓకే.
ఇప్పుడు ఒక చెట్టులో నాలుగు మూడు మూడు నుంచి ఐదు కాడల వరకు ఉన్నాయి ఒక చెట్టులో.
ఒక చెట్టులో మూడు నుంచి ఐదు ఐదు కిలోల వరకు ఉంది.
ఐదు కట్టల వరకు ఉన్నాయి.
ఓకే.
హ్మ్. అవి ప్రజెంట్ ఇరవై నుంచి ముప్పై కిలోల మధ్యలో వరకు క్రాప్ వస్తుంది పువ్వులు.
ఇరవై కిలో ఇరవై నుంచి ముప్పై కిలోల మధ్యలో క్రాప్ వస్తుంది.
తెంపుతున్నాం.
ఓకే. ఇప్పుడు మనము సిక్స్ ఇంచుమించు ఫ్లవరింగ్ కావాలంటే మనకు ఫోర్ మంత్స్ టైం పడుతుంది కదా.
అవును.
ఆ ఫోర్ మంత్స్ మధ్యలో మనకు టూ ఫీట్స్ టూ ఫీట్స్ విడతలో మనము మీరు వేసుకున్నారు, ఏదైతే డ్రిప్ అయితే వేసుకున్నారు, మధ్యలో పీచు మొక్కలు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును. అవును.
మీరు ఏ విధంగా దాన్ని నియంత్రించారు?
పవర్ టిల్లర్ అండ్ మిషన్ use చేసి నేను దాని ద్వారా నేను కలుపు కలుపు నియంత్రణ చేసుకున్నాను.
కలుపు నియంత్రణ చేసారు అయితే. ఓకే. ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ రావడానికి సిక్స్ మంత్స్ టైం పడుతుంది కదా.
అవును.
ఆ మధ్యలో ఈ లిల్లీ పూల సాగు అనేది సపరేట్గా ఏదైనా వైరస్ కావచ్చు, ఇంకేమన్నా ఆకుముడతలు కావచ్చు, ఇలాంటి డిసీజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే.
హ్మ్.
మన మీ పంటకి ఏమన్నా వచ్చినాయా?
హ్మ్. వచ్చినాయి.
దాన్ని ఏ ఏ విధంగా మీరు సాల్వ్ చేసారు?
నేను రెండు సార్లు అట్లా వచ్చింది నాకు డిఫెక్ట్.
ఓకే.
అది కొ- ముందు నాకు తెలియదు, ఇది ఏందని తెలియదు, దీనికి ఏం కొట్టాలో కూడా తెలియదు.
ఓకే.
ఈ శాంపుల్ కూడా తీసుకుపోయి నేను షాప్లో చూపించిన, మందు ఇచ్చిండు.
ఓకే.
దాని మందు కానీ ఒకసారికి ఒక ఎనిమిది వందలు ఖర్చు అయింది ఒకసారి మందుకు.
ఓకే. ఒకసారి ఓకే.
అది వన్ టైంకు అయిపోయేదాన్ని నేను తెలియక మూడు సార్లు మందు కొట్టిన.
ఓకే.
ఆ, ఇంతవరకు ఫస్ట్ టైం ఒకటి డిఫెక్ట్ వచ్చింది, ఉన్- ఆ డిఫెక్ట్కే మందు కొట్టిన తప్పిస్తే ఇక వేరే అంటూ డిఫెక్ట్ ఏం రాలేదు.
ఓకే.
మనం గ్రోతింగ్ మంచి రావడానికి ఇక డ్రిప్పులో వాడే మందులు ఉంటాయి, ప్యాకెట్స్ వంద రూపాయల ప్యాకెట్స్ ట్రిపుల్ నైన్టీన్ అలాంటివి ఎక్సెట్రా ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
అవి మాత్రం యూజ్ చేసిన. అవి ప్రతి మంత్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి యూజ్ చేస్తే మనం చెట్లు పువ్వులు మెత్తగా రావడం, క్రాప్ మంచిగా రావడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
అవి యూజ్ చేసిన నేను.
ఓకే. ఇప్పుడు ఈ కాడ ఉన్నది కదన్నా, ఈ కాడకి ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఒక ఫోర్ మంత్స్ నుంచి ఒక మొత్తం flowers స్టార్ట్ అయినాయి.
అవును.
ఆ, ఈ కాడ అనేది ఎప్పటి వరకు ఉంటుంది? ఈ కాడకు మొత్తం ఫ్లవర్ అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేస్తారు?
ఒక కాడలో మనకు పువ్వులు స్టార్ట్ అయినాయి అనుకో, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు డైలీ త్రీ ఫోర్ flowers మనం తెంపుకోవచ్చు.
ఓకే. డైలీ త్రీ ఫోర్ తెంపుకోవచ్చు ఒక కాడకి, ఒక సింగిల్ కాడకి.
తెంపుకోవచ్చు.
ఓకే.
అట్లా మనకు four ten to fifteen days వరకు దీని నుండి పువ్వులు తీసుకోవచ్చు.
ఒక కాడ నుంచి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు flowers తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఆ తర్వాత ఏం చేస్తారు దాన్ని?
ఆ తర్వాత మనము ఇట్లా ఇప్పుడు ఇది ఉంది కదా శాంపుల్, ఇది అయిపోయినాయి, దీనిలో flowers అయిపోయినాయి అనుకో, దీన్ని వరిసి ఇట్లా ఇరిచేసుకున్నాం అనుకో, ఇప్పుడు దీనికి సంబంధించి మళ్ళీ కిందికి వెళ్ళి కొత్తగా ఇంకో కాడ పుడుతుంది.
ఓకే. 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 అంటే ఇదే ప్లేస్లో ఇంకో కాడ పుడుతుంది.
ఇంకో కాడ పుడుతుంది. మనం ఇట్లా పువ్వులు కాస్తూనే ఉంటాయి, ఇరుస్తూనే ఉండాలి, కాస్తూనే ఉంటాయి, పువ్వులు తెంపుకొని ఇరుస్తూనే పోవాలి, వస్తూనే ఉంటాయి అనమాట.
ఓకే.
ఇట్లా తెంపేసేయాలి.
దీని యొక్క అయితే దీని లిల్లీ పూల యొక్క పూర్తి లైఫ్ టైం ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
దీని లైఫ్ టైం అన్నా మనకి రెండున్నర సంవత్సరాల వరకు వస్తుంది అన్న.
అంటే ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఒక దిగుబడి అనేది పెరిగింది. అంటే ఎక్కువ మొత్తంలో ఆ, పూలు తెంపుతారు తెంపుతారు.
పువ్వులు వస్తున్నాయి. అవును అవును.
దీని మార్కెటింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది? అంటే మీరు ఎక్కడ మార్కెట్ చేస్తారు?
నేను స్టార్టింగ్ ఒక పది కిలోలు వరకు వచ్చేంత వరకు షాప్లకు సప్లై చేసిన, ఫ్లవర్ షాప్లో సప్లై చేసిన దగ్గర ఉన్న టౌన్లో.
ఓకే. ఓకే.
ఇప్పుడు అక్కడ పదికి మించి వాళ్ళకు ఎక్కువ తీసుకోరు కాబట్టి మనకు హైదరాబాద్ గుడిమల్కాపూర్ మార్కెట్ పంపిస్తున్నారు రోజు నేను.
ఓకే. దీన్ని
అక్కడ అక్కడ ఒక ఫిఫ్టీన్ కేజీ, ఇక్కడ ఒక పది కిలోలు అట్లా సప్లై చేస్తున్నాం.
అంటే లోకల్ ఉన్న మార్కెట్కి హైదరాబాద్ ఉన్న మార్కెట్కి రేట్ ఆఫ్ రేట్ ఏమైనా డిఫరెంట్ ఉంటుందా?
మనం లోకల్లో ఉన్న షాప్లకు అయితే మనం ఫస్ట్ మనం ఫస్టే కన్ఫర్మ్ చేసుకుంటాం ఎంత ప్రైస్ అని చెప్పేది.
ఓకే. ఓకే.
మనం హండ్రెడ్ రూపీస్ కన్ఫర్మ్ చేసి మాట్లాడుకుంటాము.
ఓకే.
ఇక నేను ఆయనకు పూలు మానేసేంత వరకు నా పూలు వంద రూపాయల కిలో కొంటాడు ఆయన.
ఆ, ఎంత పోయినా ఒకవేళ ఒకవేళ హైదరాబాద్లో లిల్లీ పూలకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి ఎంత ఎంత ఉంది ప్రజెంట్?
ఎన్ని కిలో అయినా వంద రూపాయల కిలో కొంటాడు. ప్రజెంట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు పోతుంది హైదరాబాద్లో.
ఓకే. సీజన్ ఉంటే ఎంత ఎంతవరకు వరకు మనకు లిల్లీ పూలు?
పోవచ్చు హండ్రెడ్ నుంచి five hundred six hundred హండ్రెడ్ నుంచి పోతుంది పోతుంది.
hundred నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు పోయే అవకాశం ఉంది. ఈ మొత్తం ఎకరా పొలానికి ఆ, మీరు లిల్లీ పువ్వు సాగు చేయడానికి ఎంతవరకు ఇప్పటి వరకు మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు?
ఇన్వెస్ట్మెంట్ అంటే మనం గడ్డకి ఒక ఇరవై వేలు అయిందన్న.
ఓకే.
మనకు ఇంకా కలుపులు, అప్పుడప్పుడు మందులు, నేను డ్రిప్పులు వేస్తాను కదా, వాటికి ఒక ఇరవై వేలు దాకా అయ్యుండొచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
ఒక నలభై నుంచి యాభై వేల మధ్యలో పెట్టిన ఇప్పటి వరకు.
ఓకే. ఎకరా పొలానికి ఇప్పటి వరకు సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు ఒక యాభై వేల వరకు పెట్టారు.
యాభై వేలు అయింది, యాభై వేల వరకు పెట్టిన.
ఓకేనా? మొత్తం సిక్స్ మంత్స్ కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు ఎ- ఎంత వరకు వస్తుంది మీకు ఫ్లవరింగ్ అనేది?
ఫ్లవరింగ్ రోజు వచ్చేసి ఇరవై నుంచి ముప్పై మధ్యలో వస్తున్నాయి.
ఓకే.
ఒక ట్వంటీ ఫైవ్ వేసుకోండి రోజు, ఇరవై ఐదు కిలోలు వస్తున్నాయి.
రోజు ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ వరకు వస్తుంది.
ఈ రోజు వరకు సిక్స్ మంత్స్ కంటిన్యూ ఉన్న వరకు డైలీ మనం ఇక్కడ షాప్లో ఇచ్చుకుంటే daily twenty five hundred rate విషయం.
ఓకే. Okay. అంటే ఇరవై ఐదు కిలోలు తెంపడం అంటే చాలా కష్టమైన పని, ఒక్కరితో అయితే అసాధ్యం.
ఉమ్. అవును.
మీరు ఏ విధంగా ఈ ఫ్లవరింగ్ తెంపుతున్నారు, ఏ టైంలో తెంపుతున్నారు, దీనికి ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తారు?
నేను తెంపడం అంటే స్టార్టింగు పది కిలోలు ఉన్నప్పుడు ఇద్దరమే తెంపినాం.
ఓకే.
కాకపోతే టైమింగు కొంచెం ఎక్కువ ఉండే అప్పుడు.
ఓకే.
మనం సిక్స్ నుంచి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు తెంపిన.
ఓకే.
ఇప్పుడు అవే twenty K G twenty five K G వస్తున్నాయి కాబట్టి నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి ఫోర్ టు సెవెన్ లోపు ఇప్పుడు ఇద్దరమే తెంపుతున్నాం.
ఓకే. ఓకే.
కాకపోతే టైం ముందు కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచి తెంపుతున్నాం కాబట్టి సెవెన్ కల్లా తెంపుతాం, ఇద్దరమే తెంపుతాం.
టైం కొంచెం ఎక్స్ట్రా టైం తీసుకుంటారు. ఓకే. ఇద్దరు తెంపుతారు.
అవును.
దీన్ని మార్కెటింగ్ అనేది ఏ విధంగా తీసుకెళ్తారు?
తీసుకెళ్ళడం నేను కన్సల్ట్ ఉన్న షాప్లోకి అయితే నేనే బైక్ మీద ఇచ్చి ఇచ్చాల్సి ఉంటుంది.
ఓకే.
హైదరాబాద్ అంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ పోతాయి, అందులో వేసి పంపిస్తే ఆడ మా మా కాంటాక్ట్ అవుతాం షాప్లో, వాళ్ళే అమ్మేసి మాకు డబ్బులు ఉంటే ఆన్లైన్ చేసేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
ఆ రోటే
నార్మల్ ఇక్కడ లోకల్ షాప్లకి అయితే మీరు డైరెక్ట్ బైక్ మీద వెళ్ళి ఇచ్చేస్తారు.
మేమే మేమే వెళ్ళి ఇచ్చి రావాలి.
ఓకే.
హైదరాబాద్ వరకు అయితే ఇక ట్రాన్స్పోర్ట్.
ఓకే. మిగతా పంటలు కూడా మీరు వ్యవసాయం చేసి ఉంటారు, వాటితో కంపేర్ చేస్తే లిల్లీపూల సాగు అనేది ఏ విధంగా ఉంది?
అవును. వేరే పంటల గురించి మాట్లాడుకుంటే అన్న మనకి ఏ పంట అయినా మూడు నెలలు నాలుగు నెలలు ఉంటుంది మ్యాక్సిమం.
ఓకే. అవును.
మూడు నెలలు నాలుగు నెలల వరకు వస్తుంది.
ఓకే.
మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ దుక్కి దున్నడము, మళ్ళీ పెట్టడము, మళ్ళీ కలవడము, నారేయడము, మళ్ళీ దున్నడము, ఇలాంటివి అయితేనే ఉంటాయి.
రిపీటబిలిటీ ఎక్కువ, మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది, ఖర్చు ఎక్కువ వస్తుంది,
ఖర్చు అనేది ఎక్కువ వస్తుంది. మనం సంవత్సరంలో ఇంచుమించు మూడు సార్లు ఒక భూమిలో సంవత్సరానికి మూడు సార్లు కొత్త కొత్త పంటలు మారుస్తూ పోతుంటాం మారుస్తూ పోతుంటాం కాబట్టి దానికి కొంచెం లాభం కూడా వస్తుంది.
మారుస్తూ పోతుండాలి. ఓకే.
కాకపోతే అదంతా టైం వేస్ట్ అవుతుంది, పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
ఓకే. అంటే దాంతో కంపేర్ చేస్తే లిల్లీపూల సాగు అనేది బెటర్ అని చెప్తారు.
బెటరే మేము ఎంత లేదన్నా కానీ ఇప్పుడు నాకు ఒక సిక్స్ మంత్స్ ఇప్పుడే స్టార్ట్ కదా, వన్ మంత్ నుంచి వన్ మంత్ వరకే నాకు ఫిఫ్టీన్ కేజీ క్రాప్ ఎక్కువైంది.
ఓకే. ఓకే.
మినిమం ఇప్పటి నుంచి ఏ డిఫెక్ట్ లేకుండా వాతావరణం మంచిగా అనుకూలించింది అనుకో, నాకు రోజు ముప్పై కిలోలు హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాయి డైలీ.
ఓకే. మీరు రఫ్గా నువ్వు వంద రూపాయల కేజీ చేసుకున్నా కానీ త్రీ థౌసండ్ వరకు పర్ డే తీసుకోవచ్చు.
రో రోజు మూడు వేలు ఇంచుమించు.
ఓ
ఒక లేదు అన్న ట్వంటీ ట్వంటీ వేసుకున్నా కానీ రెండు వేలు అయితే ఎటు మంత్లీ మంత్లీ అరవై వేలు అయితే ఎటు.
ఎటు రెండు వేలు అయితే ఎటు పోవు. ఓకే. ఎవరైనా కొత్తగా యువ రైతులు వ్యవసాయం చేద్దాం అనుకుంటే, లిల్లీపూల సాగు చేద్దాం అనుకుంటే వాళ్ళకు చేయడానికి అనుకూలంగా ఉంటుందా ఉండదా? వాళ్ళకి మీ సజెషన్ చెప్పండి.
అదే కూరగాయలు అయినాయి అనుకో, మనం వీక్లీ వన్స్ అంటే కంపల్సరీ మందు కొడితే తప్ప కూరగాయలు మంచిగా కావు. మనకి లిల్లి పూలు ఉన్నాయనుకో, మన ప్రాబ్లం వస్తేనే మందు కొడతాం, ఏం ప్రాబ్లం లేదనుకో మంచిగా టైం టు టైం నీళ్ళు పెట్టుకోవడం, గ్రోతింగ్ సంబంధించిన మందులు వేయడమే తప్ప అది కూడా వంద రూపాయల ప్యాకెట్ ఉంటుంది.
ఓకే.
మనం ఒక వన్ వేసిన వన్ వన్ టైంలో రిస్క్ ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు.
ఎక్కువ రిస్క్ అయితే ఉండదు అన్నమాట. ఓకే.
కూరగాయలు అనుకో రేటు ఉన్నా లేకపోయినా కానీ ఆ ట్రాన్స్పోర్ట్కే వాళ్ళు తీసుకోవాలి, ఆటో ఛార్జెస్ అవి ఇవి ఎక్స్ట్రా తెంపని కూలోళ్ళు, మెయిన్ కూలోళ్ళు కావాలి.
అవునవును. అవును.
కూరగాయలకు అనుకో ముగ్గురు నలుగురు కూలోళ్ళు కావాలి, అర్ధ ఎకరా భూమి పెట్టినాం అనుకో.
ఓకే.
దీ- దీనికంటూ ఇద్దరం ఏం చెప్తున్నా, ఎర్లీ మార్నింగ్ మనం లేచిన నుంచి ఒక ఫైవ్ అవర్స్ ట్వెల్వ్ వరకే కష్టపడతాం.
ఓకే.
ట్వెల్వ్ నుంచి మళ్ళీ రేపు మార్నింగ్ వరకు ఫ్రీ ఉంటాం.
ఓకే.
టెన్షన్ ఉండదు, ఏం పని ఉండదు మనకి.
అంటే షార్ట్ టైంలో మనం పని చేసుకుంటాం. నూతనంగా యువ రైతులు ఎవరైనా లిల్లిపూలు సాగు చేయాలనుకుంటే చాలా ఇది సులభ సులభతరంగా ఉంటుందని మనకు యువ రైతు రమేష్ గారు చెప్తున్నారు. ఇంకోటి లిల్లిపూల సాగు అనేది ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. మనము సాధారణంగా ఆ, మిగతా పంట ఏదైతే కూరగాయల పంటలు ఉంటాయో టమాటా కావచ్చు, ఆ, వంకాయ కావచ్చు, ఇంకోటి మిగతా ఏదైనా కూరగాయల పంటలు వేసుకుంటే దాన్ని రిపీటబుల్ తీయాలి వేయాలి అంటే four months six months six months change చేయాల్సి వస్తుంది. కానీ ఎప్పుడైతే మనం లిల్లిపూ సాగు చేస్తామో ఈ లిల్లిపూ సాగు ఒకసారి చేసామంటే మినిమం రెండున్నర సంవత్సరాల వరకు అయితే కంటిన్యూషన్లో మనకు ఈ యొక్క దిగుబడి తీసుకునే అవకాశం ఉందని మనకు యువ రైతు రమేష్ గారు చెప్తున్నారు. ఆ, కాబట్టి యువ రైతులు ఇంకెవరైనా ఆసక్తి వాళ్ళు ఉన్న వాళ్ళు యువ రైతులు ఎవరైనా ఏద్దామనుకుంటే మనకు యువ రైతు రమేష్ గారు ఆ, మనకు అందుబాటులో ఉంటారు. డిస్క్రిప్షన్లో రమేష్ గారి నంబర్ కూడా ఇస్తాం. ఇక్కడ కొత్తపూడి గ్రామంలో రమేష్ గారి పొలాన్ని చూసి మీరు విజిట్ చేసి ఆయన అనుభవాలు తెలుసుకునే అవకాశం కూడా మీకు ఉంది కాబట్టి ఓకే, ఇలాంటి ఇంట్రెస్ట్ అయినటువంటి వీడియోస్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రావాలనుకుంటే వెంటనే న్యాచురల్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.